అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన అనేది చాలా ముఖ్యము. అనేక మంది భక్తుల యొక్క జీవితాలు మనం పరిశీలన చేస్తున్నప్పుడు వారు ప్రార్థించినటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తున్నారు. యాకోబు గారి యొక్క జీవితంలో ఆయన ప్రార్థన కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. దానియేలు గారు ముమ్మారు ప్రార్థించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దావీదు భక్తుని యొక్క జీవితంలో కూడా ప్రార్థనతో ఆయన నింపబడి ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. ఈ ప్రార్థనలో మనం ఏం చేయాలి? నిలకడగా ఉండాలి. చాలామంది కొన్ని మార్లు ప్రార్థన చేస్తుంటారు, కొన్ని మార్లు ప్రార్థన చేయలేరు. ఎప్పుడో వారికి జ్ఞాపకం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ నిలకడమైనటువంటి ప్రార్థన, నిలకడైనటువంటి ప్రార్థన వారిలో కనిపించదు. కానీ దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది, నిలకడగా ఉండాలి మనం ప్రార్థనలో. అంటే మనం క్రమం తప్పకుండా ప్రార్థించాలి. భక్తులు అలాగనే ప్రార్థించారండి. యేసు ప్రభువారి యొక్క జీవితాన్ని చూసినప్పుడు కూడా ఆయన సేవా జీవితం ప్రారంభంలో 40 రోజులు ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన జీవితాన్ని ప్రారంభించారు. అంతేకాదు, కొండ మీదకి ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసినటువంటి క్షణాలు ఎన్నో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు అంతటి దేవుడే ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు ఆయన భూలోకంలో. మరి మనం కూడా ఈ భూలోకంలో జీవిస్తున్న సమయంలో ప్రార్థన లేకపోతే ఎలాగ మనం ముందుకు కొనసాగలమండి? భక్తులు వారి అవసరాలను బట్టి, వారి సమస్యలను బట్టి, వారి శోధనలను బట్టి ప్రార్థించినటువంటి సందర్భాలు మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తానన్నాడు దేవుడు. మనం ప్రార్థన చేస్తేనే జవాబు వస్తుంది మనకి. అందుకని నిలకడైనటువంటి ప్రార్థనను కలిగి ఉన్నావా? నీకున్నటువంటి ప్రతి సమస్య కూడా ప్రార్థన ద్వారా నీ దేవునికి తెలియపరచు. నీ సమస్యలన్నిటినీ కూడా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి నీకున్న శోధనలను, సమస్యలను, అవసరాలను ఆ ప్రార్థన ద్వారా దేవుడు అవి తీరుస్తాడు. అందుకని ప్రార్థనా జీవితాలు నిలకడగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. కనుక అట్టి నిలకడైనటువంటి ప్రార్థనా జీవితం మనందరిలో కూడా కలుగును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి యొక్క దినచర్య ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డలకు తోడుగా ఉండి వారి అవసరాలన్నిటినీ కూడా తీర్చి ఈరోజు వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను గురించి మాట్లాడిన రీతిగా మేమందరము కూడా ప్రార్థనా జీవితాలు కలిగి జీవించి ఆ జీవితాలు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.